హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మహిళలపైన దాడులు చూస్తున్నాం, మహిళా నేతలపైన దాడులు చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఉన్న ఎలక్షన్ అట్మాస్ఫియర్లో మహిళా ఓటింగ్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది అంటూ ప్రచారం జరుగుతోంది. ప్రధానంగా సంక్షేమ కార్యక్రమాలు మహిళల ఓట్లు ఎక్కువ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడేలా చేస్తున్నాయి. మహిళల్లో చాలా పెద్ద ఎత్తున positive vibe towards YSR Congress party ఉంది అనే ప్రచారం జరుగుతుంది. ప్రచారం మాత్రమే కాదు, ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వైసీపీ గెలుస్తుందని చెప్పిన సర్వేలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్పిన సర్వేలు కావచ్చు, అన్ని సర్వేల్లోనూ మహిళా ఓటర్లలో ఎక్కువ మంది జగన్మోహన్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు అంటూ చెప్తూ వస్తున్నాయి. ఏ సర్వేలు ఈవెన్ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని చెప్తున్న సర్వేలు కూడా మహిళల ఓట్లు ఎక్కువ వైసీపీకి ఉన్నాయని చెప్తూ వస్తున్నాయి. సో మహిళల ఓట్లు వైసీపీకి ఉన్నాయనే దాన్ని ఈవెన్ తెలుగుదేశం పార్టీ కూడా డినై చేయలేకపోతుంది. దీనిలో భాగంగానే తెలుగుదేశం పార్టీలో ఒక ఫ్రస్ట్రేషన్ తరహా వాతావరణం కనపడుతోంది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాలు టార్గెట్గా దాడులు చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ నియోజకవర్గాలకు సంబంధించిన బాధితులు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళు కావచ్చు, గడప గడపకు పేరుతో ఇంటింటికి తిరిగారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల కుటుంబ సభ్యులు, మహిళలు మళ్ళీ ఓట్లు అడగడం కోసం ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా వాళ్ళకు వస్తున్న రెస్పాన్స్ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీలో ఫ్రస్ట్రేషన్ కనపడుతోంది, తెలుగుదేశం పార్టీలో కొంత ఆందోళన కనపడుతోంది. ఆందోళన కనపడుతుంది ఎలా అని ఎలా చెప్పగలరు అంటే వాళ్ళ యాక్టివిటీ చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. తాజాగా కొద్దిసేపటి క్రితం మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి సతీమణి పైన దాడి చేశారు. ఓ మహిళ పైన, ఎమ్మెల్యే భార్య పైన దాడి చేశారు. ఆమె రక్తం కారుతూ ఉండడం అటువంటి విజువల్స్ కూడా చూస్తూ ఉన్నాం. ఓ ఎమ్మెల్యే భార్య పైన ఆమె క్యాంపెయిన్, ఇంకేదో గొడవ పెట్టుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉండదు. మహిళలు ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళిన సందర్భంలో వాళ్ళు ఎలక్షన్లో ఓటేయండి అని అడగడానికి మాత్రమే అవకాశం ఉంటుంది, ఓటేయండి అని అడుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళపైన కూడా రక్తం వచ్చేలా దాడులు చేసే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ వెళ్ళింది అంటే, అంత ఫ్రస్ట్రేటెడ్ మూడ్లోకి వెళ్ళింది అంటే తెలుగుదేశం పార్టీ టెన్షన్ పడుతోంది, ఆందోళన పడుతోంది అనే విషయం అర్థమవుతుంది. అంతేకాదు, నేను 2-3 ఇన్సిడెంట్స్ చెప్పదలుచుకున్నా ఇక్కడ. నేరుగా ఒక మహిళా హోంమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రస్తుతం ఉన్నారు. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన మహిళ, ఆమె రాష్ట్రానికి హోంమంత్రిగా ఉన్నారు, తానేటి వనిత గారు. ఆమె నిన్న ఎన్నికల క్యాంపెయిన్ చేస్తున్న సందర్భంగా ఆమె పైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఆమె వాహనాన్ని ధ్వంసం చేయడం, ఆ తర్వాత ఆమె పైన నేరుగా దాడి చేసే ప్రయత్నం చేశారు. ఓ రాష్ట్ర హోంమంత్రి ఓ మహిళ పైన దాడి చేసే ప్రయత్నం చేశారు. ఆమె చివరికి తన పైన దాడికి పాల్పడ్డ వాళ్ళపైన చర్యలు తీసుకోండి అంటూ ఎలక్షన్ కమిషన్ కోరుతూ, ఎలక్షన్ కమిషన్ డిమాండ్ చేస్తూ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆందోళన చేయాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు.
ఒక దళిత మహిళా హోంమంత్రికి కూడా రక్షణ లేకుండా ఆమె పైన కూడా అటాక్ చేసేంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు వస్తుంది? ఓటమి భయంతో, నిరాశతో మాత్రమే అటువంటి ఫ్రస్ట్రేషన్ వస్తుంది కదా. సేమ్ టైం రీసెంట్గా చూసాం మనం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కోడలపైన దాడి. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కోడలు ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్న సందర్భంగా ఏం జరిగిందో చూసాం. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో బోండా ఉమా గారికి సంబంధించిన అనుచరులు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాలపైన దాడి చేసిన ఘటనలు కొన్ని చూసాం. సో కంటిన్యూస్గా మహిళల టార్గెట్గా మహిళలు ఎలక్షన్ క్యాంపెయిన్కు బయటికి రావడానికి సంబంధించి భయపట్టే వాతావరణం, వాళ్ళని భయపెట్టడం, వాళ్ళతో ఒక స్కేర్ క్రియేట్ చేసే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్లుగా కనపడుతోంది. ఆంధ్రప్రదేశ్లో మహిళలకి రక్షణ లేదు, ఆంధ్రప్రదేశ్లో మహిళల పైన దాడులు జరుగుతున్నాయి, మహిళలను వేధిస్తున్నారు, ఇటువంటి మాటలు మాట్లాడుతూ వస్తున్న తెలుగుదేశం పార్టీ ఈ మొత్తం వ్యవహారంలో ఇంతమంది పైన దాడులు జరుగుతున్న సందర్భంలో వాళ్ళని మహిళలుగా కనీసం గుర్తించి ఏ ఒక్క దాడిని కూడా ఖండించకపోవడం ఏంటి? ఏ ఒక్క దాడిని కూడా ఖండించకపోవడం ఏంటి? రాష్ట్ర మహిళా హోంమంత్రి ఒక దళిత నాయకురాలు, ఆమె పైన దాడి జరిగితే కూడా పార్టీ వైపు నుంచి, తెలుగుదేశం పార్టీ వైపు నుంచి ఒక ఖండన కూడా లేకపోవడం ఏంటి? పార్టీ పరంగా జరుగుతున్న దాడులు ఇవి. అంత ఫ్రస్ట్రేషన్ ఉండాల్సిన అవసరం ఏంటి? ఈ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆర్గనైజ్డ్గా చేస్తున్నారా అనే అనుమానం కూడా కలుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో మహిళల రక్షణ గురించి మాట్లాడే తెలుగుదేశం పార్టీ ఈ మహిళలందరూ వీళ్ళు ఆంధ్రప్రదేశ్ మహిళలే కదా, వీళ్ళేం ఫ్యాక్షన్ లీడర్లు కాదు కదా, ఫెరోషియస్ స్పీచ్లు ఇచ్చే లేకపోతే రెచ్చగొట్టే స్పీచ్లు ఇచ్చే నాయకురాలు కాదు కదా. తమ భర్తల తరపున, తమ కుటుంబ సభ్యుల తరపున, తమ తరపున ఎలక్షన్ క్యాంపెయిన్ చేసుకునే మహిళలను క్యాంపెయిన్ చేసుకోనీయకుండా ఒక భయభ్రాంతులు గురి చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? అంత ఫ్రస్ట్రేట్ ఎందుకు అవుతున్నారు? ఇటీవల సోషల్ మీడియాలో గీతాంజలి అనే ఒక మహిళ, ఒక యువతి ఓ పోస్ట్ పెడితే ప్రభుత్వానికి అనుకూలంగా ఆమె పైన ఏ రకమైన ట్రోల్స్ జరిగాయి, ఆమె ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఎవరయ్యారు, ఆమె ఆత్మహత్యకు కారణమైన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులపైన కనీసం పార్టీ పరంగా చర్యలు లేవు, ఆమె ఆత్మహత్య చేసుకున్న నేపథ్యంలో కనీసం ఒక నివాళి లేదు. ఈవెన్ ఆమె ఆత్మహత్యని కూడా వికృతంగా Telugu Desam party official social media హ్యాండిల్స్లో ఆమెకి ఇంకెవరితోటో ఏవో ఏవో సంబంధాలు అంటగడుతూ పోస్టులు పెట్టేంత దిగజారిపోయే పరిస్థితి ఎందుకు ఉంటుంది తెలుగుదేశం పార్టీ? ఇటువంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళని ఒక మహిళలుగా గుర్తించి వాళ్ళపైన జరిగిన దాడులను ఖండించి ఇంకోసారి ఇటువంటివి జరగనీయమని ఒక స్టేట్మెంట్ ఇచ్చి అటువంటి దాడులు చేసిన మా పార్టీ కార్యకర్తలపైననే మేము చర్యలు తీసుకుంటాం లాంటి మాటలు మాట్లాడితే కదా హుందాగా ఉంటుంది. మహిళలంతా తెలుగుదేశం పార్టీకి మహిళల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏంటి, ఎటువంటి కన్సర్న్ వాళ్ళకు ఉంది అనేది ఆలోచించడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. సో మొత్తం సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్ చూసినప్పుడు తెలుగుదేశం పార్టీకి మహిళా ఓట్లు రావేమో అనే ఆందోళన, మహిళా ఓట్లు లేకపోతే గెలవలేమో అనే భయం, మహిళా ఓట్లు టువర్డ్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్లకుండా చేయాలంటే మహిళల దగ్గరికి మహిళా నాయకురాలు ఎవరు వెళ్ళి ఓట్లు అడగకుండా చేయాలి. దానిలో భాగంగా ఒక భయభ్రాంతులకు గురి చేయాలి వాళ్ళందరినీ. మిగతా వాళ్ళు ఇప్పుడు ఈ దాడులు చూసిన తర్వాత, వీళ్ళపైన వరుసగా ఇటువంటి దాడులు చూసిన తర్వాత మిగతా నియోజకవర్గాల్లో వైసీపీ తరఫున మహిళా నాయకురాలు ఎవరైనా వచ్చి క్యాంపెయిన్ చేయాలంటే భయపడే పరిస్థితి కదా. అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే పరిస్థితి తెలుగుదేశం పార్టీ చేస్తోంది. అటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేయాలనే ప్రయత్నం చేయడం ద్వారా తాము వెనకబడుతున్నాం, తాము ఓడిపోతున్నామనే నిస్పృహను తెలుగుదేశం పార్టీ బయట పెట్టుకున్నట్లు అవుతోంది.